కాంపిటీషన్ లేదు. ఫస్ట్ థింగ్ ఫస్ట్ కాంపిటీషన్ అస్సలు లేదు.
హ్మ్.
అందరూ ఏమనుకుంటారంటే చాలా మంది దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ పందులు అనగాసరికి కొంచెం ఇబ్బంది పడతారు. అది కూడా మనకు అడ్వాంటేజ్ అనుకోవచ్చు. ఎందుకనంటే బీఈడి అయిపోయింది, పీజీ కూడా అయిపోయింది, ఎకనామిక్స్ కూడా అయిపోయింది.
మన ఆ!
కానీ చదువుల కంటే నేను ప్రతి ఒక్కరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైనా పందుల గురించి స్టార్ట్ చేయాలి, ఒక్కొక్కరు టెంపరేచర్ ఇట్లా ఉండాలి, ఆ వెలుతురు ఇట్లా ఉండాలి అని చెప్పేసి చెప్పారు.
విషయంలో మటుకు షెడ్యూల్
అసలు పంది ఏ అట్మాస్ఫియర్ కైనా సెట్ అవుతుంది క్లియర్.
అంతే. ఒక యూనిట్ ఇప్పుడు నేను నేనే తీసుకున్నా, ఒక కొత్త యూనిట్ పెట్టాలనుకున్నా. ఇప్పుడు ఒక ఒకవేళ షెడ్కి నేను ఖర్చు పెడితే ఎంత ఖర్చు పెట్టొచ్చు? నా దగ్గర ఒక ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి. ఒక వన్ యూనిట్ తీసుకోవాలంటే నాకు ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పుడు మనం ఆవులు చూసుకుంటే పాలు ఇదంతా మనకు సరౌండింగ్లోనే మార్కెటింగ్.
నేను ఏమంటున్నా బ్రదర్,
ఈ మార్కెటింగ్ గురించి ఎక్కువ మంది తెలియదు. ఇప్పుడు ఇది తీసుకొని పెంచినాక ఎక్కడ అమ్మాలి, ఎవరు తీసుకుంటారు అన్నది తెలియదు. దాని గురించి ఏమైనా ఒకటి చెప్తా.
ఇప్పుడు మార్కెట్ గురించి నేను క్లియర్గా పెంచాలనుకుంటే బెస్ట్ ఏంటంటే నీ దగ్గర ఉన్నటువంటి hotel wastage, hotel hotel wastage biryani సెంటర్లు అయినా హోటల్ సెంటర్లు అయినా అవన్నీ హోటల్ వేస్టేజ్ తీసుకొని అట్లా పెంచుకోవచ్చు.
ఉమ్, అవును.
లేదు నాకు ఇంకా ఇంకా చికెన్ వేస్టేజ్ అందుబాటులో చికెన్ వేస్టేజ్, అసలు నీకు దాన ఖర్చే ఉండదు ఇక.
ఉమ్.
అట్లా మనం పెద్దగా
లాభమా నష్టమా అంటే మీరు ఏం చెప్తారు? జై శ్రీరామన్న. సో ఈరోజు మనం పందుల farm దగ్గరకు వచ్చినాం. సో ఈ అన్న గత ఒక సంవత్సరం నుంచి పందులు పెంచుతున్నాను మొత్తం చెప్పడం జరిగింది. సో ఇప్పటి నుంచి మన దే- మన ఛానల్లో ఇట్లా బిజినెస్ సంబంధించిన వీడియోస్ కూడా వస్తాయి. సో మనం ఇప్పుడు ఈడ మెయిన్గా ఐదింటి గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ అసలు ఈ షెడ్కి కానీ ఆ ఇన్వెస్ట్మెంట్ ఎంత అయిందని, సెకండ్ అది బ్రీడ్ సెలెక్షన్ ఎట్లుంటుంది, ఎట్లాంటి బ్రీడ్లు ఉంటాయని, థర్డ్ వచ్చేసి మెయింటెనెన్స్ ఎట్లా చేస్తారు, అవి ఎట్లా మెయింటైన్ చేయాలని చెప్పేసి, ఫోర్త్ వచ్చేసి ఇలా ఇప్పుడు దీని ఇదంతా కన్నా మార్కెటింగ్ ఒక ఎత్తు అన్నట్టు. సో మార్కెటింగ్ ఎట్లా చేయాలని, ఇప్పుడు లాస్ట్ ఇలా రిస్క్ ఉంటే ఏముంటుంది, ఇబ్బందులు ఉంటే ఎట్లాంటివి ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం మొత్తం డిస్కస్ చేసుకుందాం. సో ఎవరైతే ఇప్పుడు మా ఛానల్ కొత్తగా చూస్తారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకొని ఇట్లాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ముందుగా మన పేరు, మన అడ్రస్
మాది వచ్చేసి నా పేరు పరమేష్, మాది వచ్చేసి మల్యాల, సిద్దిపేట నుంచి వెళ్ళి పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
అన్న. మీ నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసిన pigfarm గురించి. అయితే ఫస్ట్ ఈ ఫీల్డ్లోకి రావాలంటేనే ఒకటి ఆలోచించాలి, పది సార్లు ఆలోచిస్తాడు ఈ pigfarm అనేది.
వంద శాతం.
ఇప్పుడు నార్మల్గా మన డైరీ farm ఉంది, కోళ్ళ farm ఉంది, మేకల farm, అవన్నీ ఇసి పెట్టుకొని ఎందుకు ఈ ఈ రంగంలోకి రావాలని మీకు ఎందుకు అనిపించింది?
అవునవును. మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ కాంపిటీషన్ లేదు. ఫస్ట్ థింగ్ ఫస్ట్ కాంపిటీషన్ అస్సలు లేదు.
ఉమ్.
అందరూ ఏమనుకుంటారంటే చాలా మంది దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ పందులు అనగాసరికి కొంచెం ఇబ్బంది పడతారు. అది కూడా మనకు అడ్వాంటేజ్ అనుకోవచ్చు. ఎందుకనంటే మన కాంపిటీషన్ కూడా తగ్గుతుంది.
అవును,
ఓ ఇషి అబ్బా పందులు నన్ను కూడా చాలా మంది అన్నారు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడైనా నేను పందుల షెడ్ స్టార్ట్ కాగానే అది కాదు, అది కొనెళ్ళ ముట్టది, మన భాషలో చెప్పాలంటే అది కొనెళ్ళ ముట్టది, అతనితో కాదు అని చెప్పేసి చాలా మంది మాట్లాడారు. నేను అంటే మా అమ్మ సర్పంచ్ ఉన్నప్పుడు ఈ వర్క్ చేసేటప్పుడు చాలా మంది నెగిటివ్గా మాట్లాడారు. పందుల షెడ్ అంటే ఇంత బతుకు బతికి ఈ రాజకీయాలు చేసి ఈ పందుల షెడ్ పెట్టుకుంటాం అని చెప్పేసి నెగిటివ్గా మాట్లాడారు. అయినా సరే అని చెప్పేసి మనం ఎక్కడికి వెళ్ళి డబ్బులు సంపాదించాలి, మనం నలుగురికి ఆదర్శంగా కావాలనే ఉద్దేశంతో నేను ఇలా పందుల షెడ్ స్టార్ట్ చేసిన.
అంతే. అంటే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీరు ఎక్కడ వరకు చదివారు?
నాది వచ్చేసి బీఈడి అయిపోయింది, పీజీ కూడా అయిపోయింది, ఎకనామిక్స్ కూడా అయిపోయింది.
ఆ.
కానీ చదువుల కంటే ముఖ్యంగా బిజినెస్ చేయడమే బెస్ట్ అనే ఉద్దేశంతో నేను ఈ ప్లాన్ చేసిన. మొన్నటి వరకు అమ్మ సర్పంచ్ ఉండే, విలేజ్లో సర్పంచ్ కూడా చేసిన.
మనకి ఇది ఎన్ని ఇయర్స్ అంటే ఎన్ని మంత్స్ ఎన్ని ఇయర్స్ అయిందన్న స్టార్ట్ చేసి?
నేను వచ్చేసి వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసిన.
వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ అంటే ఇప్పుడు స్టార్ట్ చేసినాక ఇప్పుడు ఊర్లో కానీ మీ ఫ్యామిలీ కానీ ఎవరో ఒకరు నిన్ను అనే ఉంటారు. అంటే అంత చదువు చదివి ఇది ఎందుకు వచ్చినావు, ఈ ఫీల్డ్ ఎందుకు, వేరే ఫీల్డ్ పెట్టుకుందాం, దాంట్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయినా సరే ఆ ఫీల్డ్ వెళ్దాం ఈ ఫీల్డ్ అంటే అవన్నీ అవన్నిటిని దాటుకొని ముందుకు వెళ్ళాలన్నా కూడా కష్టమే.
అవునవును.
ఇప్పుడు అవన్నీ పట్టించుకోకుండా ఎట్లుంటారు మరి మీరు?
నేను ఏమంటున్నా అంటే నన్ను ఎంతమంది నెగిటివ్ మాట్లాడారు, నన్ను నెగిటివ్ మాట్లాడిన ప్రతి ఒక్కరు నాకు ఫోన్ చేసి షెడ్ పెడితే బాగుంటుందా అని నన్ను అడిగిన వాళ్ళే అందరూ అడిగిన వాళ్ళు ఇప్పుడు అడుగుతూనే ఉన్నారు, ఇప్పుడు కూడా అడుగుతున్నారు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇప్- ఆ.
నన్ను నెగిటివ్ మాట్లాడిన నుంచి నా గురించి నెగిటివ్ మాట్లాడిన వాళ్ళందరూ ఫోన్ చేసి షెడ్ బాగుంటుందట కదా, నేను కూడా యూట్యూబ్లో చూసినా, నేను కూడా అది చేసినా, నేను కూడా సెర్చ్ చేసినా అని చెప్పేసి వాళ్ళు ఒక ప్లాన్ తోటి నాకు మళ్ళీ ఫోన్ చేయడం జరుగుతుంది. నన్ను అన్నోళ్ళు నన్ను అన్నోళ్ళు కూడా నెగిటివ్ మాట్లాడిన వాళ్ళు కూడా ఇలా నేను పెట్టాలని డిసైడ్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఉమ్. ఇప్పుడు మరి మీరు స్టార్ట్ చేసినప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ ఎంత అనుకోరు, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది?
ఈ ఇన్వెస్ట్ అని అంటే నేను ఏం చెప్తా చెప్పాను, సింపుల్గా చెప్తా, రెండు విషయాలు ఎగ్జాంపుల్ చెప్తా. ఇన్వెస్ట్ అనేది చెప్పడం కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పుడు రిలయన్స్ ఉంటుంది, రిలయన్స్ సూపర్ మార్కెట్ ఉంటుంది, కింద కిరాణా షాప్ ఉంటుంది.
ఉమ్.
కిరాణా షాప్ల సామాను అదే ఉంటుంది, రిలయన్స్లో కూడా అదే ఉంటుంది.
ఆ. అదే ఉంటుంది,
ఆడేమో ఏసీలు పెట్టి ఫ్యాన్స్ పెట్టి కస్టమర్లను ఎట్లా అట్రాక్ట్ చేయాలని డిస్కౌంట్లను పెడితే చేస్తాడు. ఆడ దగ్గర అదే దొరుకుతుంది, కిరాణా షాప్లో అదే దొరుకుతుంది.
అదే దొరుకుతుంది.
కిరాణా షాప్లో లక్ష రూపాయలతో పెట్టుబడితో చేస్తాడు, వాడు కోటి రూపాయలతో పెట్టుబడి. ఇది ఈ ఎగ్జాంపుల్ అన్నిటికీ వర్తిస్తుంది.
అంతే.
మన క్రియేటివిటీ తోటి మనం ఎంత తిన్నా స్టార్ట్ చేసుకుంటే అంత బెస్ట్.
అంటే ఎంత తక్కువలో ఆ.
షెడ్ విషయంలో షెడ్ విషయంలో మటుకు నేను ప్రతి ఒక్కరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైనా పందుల గురించి స్టార్ట్ చేసిన షెడ్ విషయంలో ఖర్చు మాత్రం చేయొద్దు.
అంతే.
ఒక యూనిట్ తోటి ఒక పది పందులు పెద్ద ఆడ పందులు తీసుకొని ఒక మగ పందుతోని చిన్నగా స్టార్ట్ చేసుకున్నాం బెస్ట్.
ఉమ్.
షెడ్ పైన ఎక్కువ ఖర్చు అస్సలే చేయొద్దు.
ఇప్పుడు మామూలుగా ఈ ఫీల్డ్లో యూనిట్ అంటారు కదా, మామూలుగా ఫస్ట్ మీరు ఎన్ని యూనిట్లతో స్టార్ట్ చేసారు, ఎన్ని యూనిట్లతో స్టార్ట్ చేస్తే బాగుంటుంది?
అవును, నే- నేనైతే స్పెసిఫిక్గా నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, నేను మూడు యూనిట్లతో స్టార్ట్ చేసిన. యూనిట్ అంటే పది ఆడి ఒక మొగది.
ఉమ్.
అట్లా నేను స్టార్ట్ చేసిన తర్వాత నేను నేను కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఒకటే చెప్తున్నా, పది ఆడి ఒక మొగది ఒక యూనిట్తో స్టార్ట్ చేయడం బెస్ట్.
ఉమ్. ఇప్పుడు ఈ ఈ వీటిలలో కూడా మనకు బ్రీడ్లు ఉంటాయి, చాలా బ్రీడ్లు ఉంటాయి.
అవును,
అది మనకు ఇప్పుడు మన క్లైమేట్కి సెట్ అయ్యే బ్రీడ్ తెచ్చుకోవాలన్నట్టు ఉంటుంది ఏమన్నా?
ఇప్పుడు క్లైమేట్ అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా. చాలామంది ఈ యూట్యూబ్లలో ఒక ఊహలు క్రియేట్ చేసింది ఏంటంటే, ఇప్పుడు మన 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 ఇండియాకి వేరే దేశం కూడా వస్తాడు, మన మనుషులమే వాళ్ళు వచ్చి ఇక్కడ కూడా బతుకుతారు కదా.
అవును అవును బతుకుతారు.
ఇక్కడ ఈ ఏమంటారు ఒక అభూత కల్పనలు క్రియేట్ చేసి మనల్ని ఏదో ఒక ఏదో ఊహను అనేది చేసింది. కానీ పంది ఏడైనా బతుకుతుంది, ఏ వేరే దేశం పంది అయినా ఇక్కడ బతుకుతుంది.
ఉమ్. ఉమ్.
ఒక ఊహలు క్రియేట్ చేసి ఆడ వెదర్ అట్మాస్ఫియర్ బాగాలేదు అంటే నాలుగైదు రకాల పందులు ఉన్నాయి. అన్నిటికీ మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని మనకు ఈడ ఒక్కొక్కరు టెంపరేచర్ ఇట్లా ఉండాలి, ఆ వెలుతురు ఇట్లా ఉండాలి అని చెప్పేసి చెప్పారు. అసలు పంది ఏ అట్మాస్ఫియర్ కైనా సెట్ అవుతుంది క్లియర్గా.
అంతే. ఉమ్. ఇప్పుడు మనకు మామూలుగా అలా బ్రీడ్లు ఏమేమి ఉంటాయి?
బ్రీడ్లు వచ్చేసి డ్యూరాక్ ఉంటుంది, లార్జ్ వైట్ ఉంటుంది, ఇప్పుడు డిఎల్జీ అని కొత్తగా వచ్చింది.
ఉమ్.
అట్లా నాలుగైదు రకాలు మనం ఉంటాయి. మనకు బెస్ట్గానే ఏముండదు, బెస్ట్ అంటే ఏముండదు, అన్ని పందులు సేమ్, అన్ని అన్ని పందులు అవే పిల్లలు నాకు
అంటే మనం ఇప్పుడు తీసుకోవాలంటే ఆ. అంటే మీకు ఇప్పుడు మీ వన్ ఇయర్ ఎక్స్‌పీరియన్స్‌లో అరే నాకు ఇది బాగా అనిపించలే, ఇది బాగా అనిపించింది అన్నది ఏమన్నా?
అన్ని బాగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి.
అన్ని బాగానే అనిపించింది.
ఆఖరికి ఆ విలేజ్లలో పెంచుకున్న పంది కూడా, అంటే ఏమంటారు క్రాస్ చేసిన పంది కూడా మంచిది.
హ్మ్. మంచి.
మనకు పిల్లలు అనేవి మంచిగా ఇచ్చి మనం వేసే ఫుడ్ అనేది మంచిగా ఇస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
ఈ పందులల్లో ఒక ఊహలు క్రియేట్ చేసి ఈ లార్జ్ వైట్ అయితేనే బాగుంటుంది, ఈ డ్యూరాక్ పంది అయితేనే బాగుంటుంది, డిఎల్జీ పంది అయితేనే బాగుంటుంది, ఈ రాజేంద్ర నగర్ రాజేంద్ర నగర్ బ్రీడ్ అయితేనే బాగుంటుంది అని చెప్పేసి ఒక ఊహలు క్రియేట్ చేసే తప్ప పంది ఏదైనా మంచిగా ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు మామూలుగా మనం ఒక కొత్త ఆయన ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటే ఇప్పుడు ఆయన ఎక్కడ ఎక్కడ నుంచి తీసుకోవాలి? ఈ బ్రీడ్లు ఏడ దొరుకుతాయి? వాటి కాస్ట్ ఎంత ఉంటుంది ఫస్ట్లో?
నేనైతే కాస్ట్ అనేది ఓవర్ ఇప్పుడు ఇదంత ముందు చెప్పినాడు రిలయన్స్లో డిస్కౌంట్, ఇక్కడ డిస్కౌంట్, మనం కాస్ట్లు చెప్పలేము.
అంతే.
ఎందుకంటే నేను స్పెసిఫిక్గా మళ్ళీ మళ్ళీ ఏమంటున్నా అంటే ఈ కాస్ట్ అనే విషయంలో ఓళ్ళ బిజినెస్ వాళ్ళకు ఉంటుంది, ఒకళ్ళ ఐడియాలజీ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ దాని ప్రకారం వాళ్ళ బ్రీడ్ వేసే ఎట్లా ఫీడ్ ఎట్లా వేసుకుంటారు, దాన్ని ఎట్లా షెడ్ నిర్మాణం ఎట్లుంది అవన్నీ ప్లాన్ చేసుకొని వాడు అతను రేటు ఫిక్స్ చేసుకుంటాడు. ఈ మార్కెట్ విషయంలో రేట్లు అనేది చెప్పలేము.
ఇప్పుడు ఒక యూనిట్ ఇప్పుడు నేను నేనే తీసుకున్నా, ఒక కొత్త యూనిట్ పెట్టాలనుకున్నా. ఇప్పుడు ఒక ఒకవేళ షెడ్కి నేను ఖర్చు పెడితే ఎంత ఖర్చు పెట్టొచ్చు? నా దగ్గర ఒక ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి. ఒక వన్ యూనిట్ తీసుకోవాలంటే నాకు ఎంత ఖర్చు అవుతుంది?
నేను ఏమంటున్నా బ్రదర్, నీకు ఒక మంచి ఇది మంచి మంచి అవకాశం అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు చూసే వాళ్ళకి అసలు దాని కాస్ట్ తెలిసి ఉండదు అట్లా.
ఎగ్జాక్ట్లీ నీ నీది నుంచి ఒక మంచి ఇన్స్పైరింగ్ వీడియో వెళ్ళాలి. నేను మరీ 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 ఒత్తి మరీ చెప్తున్నా, షెడ్ విషయంలో ఖర్చు తక్కువ చేయరు. మీకు ఎంత తక్కువ మీ మీ మీకు అందుబాటులో కట్టెలు ఉంటే కట్టెలు వేసుకొని చేసుకోవాలి. కట్టెలు వెదురు బొంగులు ఉంటాయి కదా, వెదురు బొంగులు వేసుకొని పైన కవర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. మనకి ఎంత తక్కువ ఖర్చు అయితే అంత బెస్ట్ చేసుకోవడం బెస్ట్. ఇంకొకటి ఏంటంటే కింద ఫ్లోరింగ్ అనేది ఆ పక్కన ఉన్న గోడలు అనేటివి నీకు అనుకూలంగా నీకు తక్కువ ఖర్చులు ఏదైతే బాగుంటుంది ఆ సిమెంట్ పలకలతో కూడా వేసుకోవచ్చు, సిమెంట్ ఇటుకలతో చేసుకోవచ్చు. లేదు నాకు అంత ఇబ్బంది అవుతుందంటే ఇట్లా ఇట్లా వెల్డింగ్తో కూడా మనము చేసుకొని తక్కువలో కూడా మనం చేసుకోవచ్చు.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే నేను కొత్తగా వచ్చేటోళ్ళకి మరీ మరీ చెప్పేది ఏంటంటే పది పది అంటే యూనిట్ యూనిట్తో స్టార్ట్ చేసుకోవడం బెస్ట్.
ఇప్పుడు మెయిన్గా ఈ ఫీల్డ్లో మార్కెటింగ్ లేని ఇదంతా వేస్ట్. ఇప్పుడు మనం ఆవులు చూసుకుంటే పాలు ఇదంతా మనకు సరౌండింగ్లోనే మార్కెటింగ్ ఉంటుంది. ఈ మార్కెటింగ్ గురించి ఎక్కువ మంది తెలియదు. ఇప్పుడు ఇది తీసుకొని పెంచినాక ఎక్కడ అమ్మాలి, ఎవరు తీసుకుంటారు అన్నది తెలియదు. దాని గురించి ఏమైనా
ఇప్పుడు మార్కెట్ గురించి నేను క్లియర్గా ఒకటి చెప్తా. ఇప్పుడు కోళ్ళు ఉంటాయి, కోళ్ళు ఒక స్టేజ్ పెరిగిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఖచ్చితంగా వాటిని కోయాల్సిందే, ఖచ్చితంగా.
ఖచ్చితంగా
లేకపోతే గట్టిగా అవుతుంది, మాంసం గట్టిగా అవుతుంది అని చెప్పేసి వాళ్ళు తీసుకోరు.
తీసుకోరు.
చికెన్ అదే మనం ఏమంటారు ఈ మటన్, కో గొర్రెలైనా మేకలైనా బాగా ఏజ్ తర్వాత ఇది అట్లా కాదు, నువ్వు ఎంత వేస్తే అంత తింటుంది, ఎంత వెయిటేజ్ అయితే అంత బెస్ట్.
మటన్. ఉమ్.
ఇలా రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో బ్రీడింగ్ పర్పస్, అంటే తల్లులు పిల్లలు ఆ సెక్షన్.
ఉమ్.
రెండు, ఈ ఏ కొంటలేరు మన దగ్గర బ్రీడింగ్ పర్పస్లో కొంటలేరు అని అన్నప్పుడు ప్యాటింగ్లో వాడుకోవచ్చు, అంటే మాంసం కోసం వాడుకోవచ్చు.
ఉమ్.
ఇట్లా రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ పంది ఏంటంటే ఎంత వేస్తే అంత తింటుంది, మనకి ఎంత లాభం అయితే అన్ని డబ్బులు వస్తాయి.
ఉమ్.
ఈ రెండు వజాలుగా మనకు పంది ద్వారా లాభం ఉంటుంది.
అంతే. ఇప్పుడు ఒకవేళ మీరు ఏమైనా ఇంతవరకు ఏమైనా సేల్ చేసిరా?
నేను రెండు యూనిట్ల వరకు అమ్మిన, అంత ముందుకు పిల్లలు అమ్మిన, డెబ్బై ఎనభై పిల్లలు అమ్మిన పిల్లలు అమ్మిన.
డెబ్బై ఎనభై పిల్లలు.
ఈ ఇక రేట్లు అనేది ఏంటంటే మన కన్వీనియంట్, మనకు వచ్చిన కస్టమర్ బట్టి మనము మెయిన్గా మెయిన్గా నేను ఏమంటున్నా అంటే మనకు వచ్చిన కస్టమర్ మనకు వచ్చిన కస్టమర్ తోటి మనం కూడా ట్రావెల్ చేయాలి.
అంటే ఒక అందాజ మాక్సిమం ఇంత అని.
ఇక్కడ యూనిటీ లేదు, ఫస్ట్ థింగ్ యూనిటీ లేదు.
అవును.
కోళ్ళ ఫారాలకు ఒక యూనిట్ ఉన్నది, బర్రెలకు సంబంధించిన పాలకు యూనిట్ ఉన్నది, కానీ పందులకు లేదు. నేను అందుకోసం ఉద్దేశంతో నేను చాలా మందితో యూనిటీగా ఉండి చాలా మందితో ఒక ప్లానింగ్ తీసుకొని వాళ్ళతో ట్రావెల్ చేయాలనే ఉద్దేశంతో కొంచెం తక్కువ రేట్లో కూడా నేను ఇవ్వడం జరిగింది.
హ్మ్. ఇప్పుడు, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు నేనే సేల్ చేయాలనుకున్నాననుకో, ఇప్పుడు మన వాళ్ళే మనల్ని కాంటాక్ట్ అయితారా? మనం వాళ్ళని కాంటాక్ట్ అయ్యాలా?
ఖచ్చితంగా నేను ఒకటి చెప్తా, మనం ఎంతసేపు మన చుట్టుపక్కల ఎవరు తినరు కాబట్టి మార్కెట్ లేదని చెప్పేసి భయపడుతుంటారు.
అవును. ఆ!
అట్లేం లేదు. ఇప్పుడు నేను ఏమంటా అంటే ఢిల్లీలో ఉంది మార్కెట్, కలకత్తాలో ఉంది, ముంబైలో ఉంది, ఇట్లా పోతే ఈశాన్య రాష్ట్రాలు మణిపూర్, నాగాల్యాండ్, సిక్కిం, ఇట్లా చెప్పుకుంటూ పోతే అస్సాము, తర్వాత ఇది కల మన ఏమంటారు ఈ పశ్చిమ బెంగాల్, ఈ ఏరియాలో మస్తుగా తింటారు.
హ్మ్.
మనం ఇక్కడ నుంచి వెళ్ళి మనమందరం ఒక టీం. ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచో వచ్చినావు, నన్ను యూట్యూబ్లో చూసి నన్ను వచ్చినావు, ఇట్లా మనం ఒక యూనిటీతో నాకు దాదాపు ఒక వందల కాల్స్ చేసారు.
ఆ! ఆ! హ్మ్.
ఒక ఒక స్ట్రక్చర్ మార్కెట్ అనే స్ట్రక్చర్ ఇప్పుడు కొత్త స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక స్ట్రక్చర్ మనమే క్రియేట్ చేసుకొని మనమే ఇక్కడ నుంచి కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు నీ దగ్గర యాభై పందులు ఉన్నాయి, నా దగ్గర యాభై మంది, కృష్ణ దగ్గర యాభై మంది యాభై పందులు ఉన్నాయి.
హ్మ్.
ఇట్లా అట్లా మనం అట్లా యూనిటీ చేసుకొని అట్లా చేసుకోవడం బెస్ట్.
హ్మ్.
అట్లా చేసుకొని మనం మార్కెట్ చేసుకోవచ్చు. నేను ఇంతవరకు అయితే నేను ఆ పర్పస్లో బ్యాటింగ్ పర్పస్లో ఎప్పుడు అమ్మలేదు, అంత బ్రీడింగ్ పర్పస్లో అమ్మిన.
హ్మ్. బ్రీడింగ్ పర్పస్‌లో అమ్మారు. ఇప్పుడు మామూలుగా వీటి వీటి మెయింటెనెన్స్ ఎట్లా? ఇప్పుడు మనకు ఫీడ్ ఏం పెట్టాలి? గ్రాస్ తింటదా ఎట్లా?
ఫీడు పంది ప్రతి ఒక్కటి తింటుంది.
హ్మ్.
నీకు అట్మాస్ఫియర్లో నీకు చుట్టుపక్కల ఏది బాగుంటుంది, ఏది తినగలుగుతుంది. ఇప్పుడు తౌడేసి కొందరు పెంచుతారు, ఓన్లీ తౌడేస్తారు, మక్కలేస్తారు, మక్కలేసి ఓన్లీ మక్కలేస్తారు.
ఓన్లీ. హ్మ్.
నేను చైనా వీడియోలు చూసిన, చైనా, థాయిలాండ్, వేరే వేరే దేశాల్లో చూసిన, వాడు ఓన్లీ మక్కలే వేస్తుండు.
హ్మ్.
ఇంకోటి ఏంది నూక, నూక అనేది ఏంటంటే ప్యాటర్నింగ్ పర్పస్లో వాడుకోవచ్చు. ఇక లేదు నేను నాకు నాకు ఈ ఖర్చు వద్దు, ఈ ఫీడ్తోనే ఖర్చు వద్దు నాకు అని అనుకుంటే, మాంసం కోసమే పెంచాలనుకుంటే బెస్ట్ ఏంటంటే నీ దగ్గర ఉన్నటువంటి hotel wastage, hotel hotel wastage biryani సెంటర్లు అయినా హోటల్ సెంటర్లు అయినా అవన్నీ హోటల్ వేస్టేజ్ తీసుకొని అట్లా పెంచుకోవచ్చు.
హ్మ్. అవును.
లేదు నాకు ఇంకా ఇంకా చికెన్ వేస్టేజ్ అందుబాటులో చికెన్ వేస్టేజ్, అసలు నీకు దాన ఖర్చే ఉండదు ఇక.
హ్మ్.
అట్లా మనము పెద్దగా షెడ్ వేసుకొని ఒకటే రూమ్ ఒకటే హాల్ చేసుకొని అందులో ప్యాటింగ్ పర్పస్లో పెంచుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే నేను బ్రీడింగ్ పర్పస్ ఏంటంటే తవుడు, నూక, మక్క, సోయా, మినరల్ మిక్చర్ అని చెప్పేసి వెటర్నరీ షాపులో దొరుకుతుంది.
అవును. అవును.
అది వేసేసుకొని కొంచెం సెట్ చేసుకుంటే అయిపోతుంది.
హ్మ్.
ఇట్లా చేసుకోవచ్చు రెండు విధాలు. కానీ నేను ఏమంటా అంటే బ్రీడింగ్ పర్పస్లో తల్లుల కోసం పిల్లల కోసం పెంచాలనుకుంటే మాత్రం తవుడు, నూక, మక్క, సోయా, మినరల్ మిక్చర్ ఇవన్నీ కలిపేసి ఉప్పు ఇవన్నీ కలిపేసి వేయడం జరుగుతుంది.
హ్మ్. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళకి బ్రీడింగ్ పర్పస్ సేల్ చేయలేకపోతుర్రు. సేల్ చేయలేకపోతుర్రు. ఆయన మీట్‌కే సేల్ చేసుకోవాలి. అట్లాంటప్పుడు ఆయన ఎ ఎట్లా ఎట్లా ఇప్పుడు మార్కెట్‌ని ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి?
నీ దగ్గర యాభై కిలోలు ఉంది అనుకో, ఒకటే పంది ఉంది అనుకో, వచ్చి కూడా తీసుకుపోతారు డైరెక్ట్ వచ్చి.
హ్మ్. అవును. ఈడికొచ్చి డిమాండ్ ఉందంటావు.
అంత డిమాండ్ ఉంది, ఇక్కడికి వచ్చి తీసుకుపోతారు.
హ్మ్.
నేను ఏమంటున్నా అంటే మన రాష్ట్రాలనే కాదు పక్క రాష్ట్రాల్లో కూడా ఫేమస్ అంటే ఫేమస్, ఎక్కడ పడితే అక్కడ సెంటర్లు ఉంటే ఇవి తీసుకొని వెళ్తారు.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మామూలుగా దీనికి మెయింటెనెన్స్ ఎట్లుంటది? టైమింగ్ ఎట్లుంటది? వర్క్ ఎట్లుంటది ఇలా మామూలుగా వర్క్ అంటే?
నేను ఏమంటున్నా కృష్ణతేజ, నేను ఒక విషయం కూడా చెప్తా. నేను నేను స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది.
హ్మ్.
జస్ట్ పొద్దున అర్ధగంట, సాయంత్రం అర్ధగంట అంతే.
అంతే.
నా మధ్యలో ఏం వర్క్ చేయాలో అర్థం కాదు, అర్థమవుతలేదు నాకు ఇంకా.
ఆ!
అందుకే ఎక్స్టెండ్ చేసుకుంటే కొంచెం పందులు పెంచుదాం అని చెప్పి.
ఇప్పుడు అదే మనం డైరీ farm చూసుకుంటే పొద్దున్న లేవాలి, గడ్డి కోయాలి, పాలు తీయాలి.
ఇదంటే ఏం ఉండదు, ఇదేముండదు అసలు.
అదంతా పెద్ద ప్రాసెస్ ఉంటది.
ఇంకొకటి ఏంటంటే ఒక క్రియేట్ చేసారు ఏమనంటే పంది కరుస్తుంది కావచ్చు, పంది అసలు కరనే కరది అసలు.
ఆ!
దాంట్లో జరిగినా తిరిగినా ఏం చేయదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మన దగ్గర పైప్ ఉంటుంది ఇట్లా వాష్ చేయడానికి. వాష్ చేసుకున్నామా పొద్దున, వాష్ చేయడానికి కొంచెం టైం పడుతుంది.
హ్మ్.
దాన్ని మనం ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి దేని దాన్ని సెపరేట్ చేసుకుంటే బ్రీడింగ్ పర్పస్లో పందులోకి అయితే పొద్దున కిలో సాయంత్రం కిలో వేసేసుకుంటే అయిపోతుంది అంతే.
అవును. ఆ! ఇంకా మెయింటెనెన్స్ ఏముండదు.
మెయింటెనెన్స్ ఏం లేదు.
ఇప్పుడు మామూలుగా ఇంకా మెయిన్ ఏంటి అంటే రిస్క్. ఇప్పుడు దానికి డిసీజెస్ గురించి ఏమన్నా?
డీజెస్ నేను నేను చూసిన వన్ ఇయర్ అవుతుంది. ఒక గజ్జి వస్తే దురద అట్లాంటిది, రెండోది మోషన్స్, మూడోది కరుచుకుంటే అవి కోపంలో మనమే కొట్లాడుకుంటాం అవి కొట్లా అట్లా చిన్న కరుచుకుంటే అది తప్ప మోషన్స్ తప్ప ఏముండదు ప్రాబ్లం అంతే.
హ్మ్. హ్మ్. అంతే. అంతే. ఆ! అంతే.
పిల్లలు పుట్టినప్పుడు అప్పుడు స్టార్టింగ్ పిల్లలు పుట్టినప్పుడు పండ్లు కట్ చేయడం ఉంటుంది, ఓ తోక కట్ చేయడం ఉంటుంది.
మీ ఇంకోటి ఏంటిదంటే మెయిన్‌గా ఇప్పుడు ఇవి హీట్‌కొచ్చినాక క్రాస్ ఎప్పుడైతే మనకు బేబీస్ ఎన్ని వస్తాయి? ఒకవేళ బేబీస్ అయితే మళ్ళా మన క్రాస్ ఎప్పుడైతది?
నేనేం నేనేమంటా అంటే ఫీడ్ మెయిన్గా ఫీడ్ తోటే మనకు పిల్లలు మంచిగా పుడతాయి.
సర్కిల్. హ్మ్.
ఏ అడ్డమైన వేస్టేజ్ చేసి మూడు నాలుగు రోజుల ఫుడ్ వేసి చేస్తా అంటే మంచిగా రావు పిల్లలు.
హ్మ్.
ఏమన్నా మంచి ఫీడ్ వేస్తే మంచి పిల్లలు వస్తాయి ఖచ్చితంగా, పది నుంచి పద్నాలుగు పిల్లలు వస్తాయి.
హ్మ్. అంటే ఇప్పుడు టైమింగ్ ఎట్లుంటది? ఇప్పుడు ఒక రెండింటిని మొగది ఆడదున్నప్పుడు క్రాసింగ్ అయినప్పుడు క్రాసింగ్ అయినాక ఎన్ని ఎన్ని పుడతాయి? మళ్ళా మన క్రాస్ కావాలంటే ఎంత టైం పడతది? అట్లా.
ఇప్పుడు నేనేమంటా అంటే క్రాసింగ్ క్రాసింగ్ అయిన తర్వాత క్రాసింగ్ అయింది క్రాసింగ్ అయిన తర్వాత నూట ఇరవై నుంచి నూట పది నూట పది రోజుల నుంచి నూట ఇరవై రోజుల టైం పడుతుంది.
హ్మ్.
అంటే మినిమం నాలుగు నెలల టైం పడుతుంది.
హ్మ్. నాలుగు నెలలు.
ఆ పిల్లలు ఆ తల్లి మినిమం ఎన్ని నలభై ఐదు రోజులు ఇవ్వాలి.
హ్మ్.
ఆ పిల్లలు పుట్టిన పిల్లలకు నలభై రోజులు పాలు ఇచ్చిన తర్వాత మనము నలభై రోజులకు వేరు చేయడం జరుగుతుంది అంతే.
నలభై ఐదు రోజులకు వేరు చేయాలి మళ్ళా.
నలభై ఐదు రోజుల తర్వాత అలా వితిన్ వితిన్ పదిహేను రోజులలోనే మళ్ళీ క్రాసింగ్కి వస్తుంది ఆ తల్లి ఆ తల్లి పంది.
మళ్ళీ ఒక ఇయర్ ఇయర్‌లో మనకు టూ టైమ్స్ వస్తదా?
ఇయర్లో కాదు, టూ ఇయర్స్కి ఫైవ్ టైమ్స్, అంతే.
టూ ఇయర్స్‌కి ఫైవ్ టైమ్స్ వస్తది. హ్మ్.
నాలుగు నెలలకు ఒక క్రాప్.
నాలుగు నెలలకు ఒక క్రాప్. ఇప్పుడు లాస్ట్‌లో ఏం చెప్తారంటే ఇప్పుడు నీ నుంచి ఏదన్నా నేర్చుకోవాలి వాళ్ళు. ఇప్పుడు ఎవరన్నా బిజినెస్ పెట్టుంటే ఏదో ఒక మిస్టేక్ చేసి ఉంటారు. మిస్టేక్ పొరపాటు. ఇప్పుడు నా నేను నేను ఇది చేసినా కొత్త వచ్చేటోళ్ళు ఇది చేయకండి, ఈ త్రూగా వెళ్ళండి, ఇట్లా సింపుల్గా ఉంటుంది, మీరు మార్కెటింగ్ ఇది ఉంటుంది అట్లా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తున్నా కృష్ణతేజ, నేను మరీ మరీ ఒత్తి మరీ చెప్తున్నా, ఇక్కడ ఓపిక, అది ఏ బిజినెస్ అయినా సరే, ఈ పందుల బిజినెస్ అని కాదు కానీ ఇక్కడ ఓపిక ఉండాలి.
అది. అవును.
ఎక్కడ అంటే మనం ఎక్కడ ఫీల్ అవుతున్నాం అంటే ఓపిక అని అంటే బిజినెస్ పెట్టక ముందుకు ఓపిక అని అనుకుంటారు, బిజినెస్ పెట్టినాక ఓపిక.
అవును. హ్మ్.
ఇప్పుడు మనం ఇన్ఫ్లుయెన్సర్లు అయిన వాళ్ళందరూ చెప్తారు ఓపిక కొద్దిగా ఉండాలి, మనకు కూడా టైం వస్తుంది అని చెప్పి మాట్లాడతారు. అది బిజినెస్ పెట్టినాక టైం వస్తుంది.
హ్మ్.
నువ్వు బిజినెస్ పెట్టక ముందుకు నాకు కూడా టైం వస్తుంది నాకు కూడా టైం వస్తుంది అనుకుంటే రాదు అది.
అంతే.
ఎంత లేదన్నా ఏ బిజినెస్ అయినా సరే ఒకటి నేను మరీ మరీ చెప్తున్నా, ఈ పందుల బిజినెస్లో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి క్లీనింగ్, అంటే ఎవరిని రానియద్దు, మంచిగా మంచి శుభ్రంగా ఉంచాలి పందుల్ని.
క్లీన్. హ్మ్. అవును. నేను ఇంకోటి చాలా విన్నా. మామూలుగా నేనే ఈ షెడ్ కన్నా వెళ్దాం అనుకున్నా, లేదు అలో లేదు, మామూలుగా బయట వాళ్ళు లోపల రానియొద్దు అని చాలా విన్నా.
ఇంత అదే అందుకే నువ్వు వచ్చేటప్పుడు నేను సున్నం చల్లిన కదా, సున్నం చల్లిన సున్నం బెస్ట్.
అవునవును.
ఇక ఎవరైనా వస్తే కూడా సున్నం ఆ కాళ్ళు దొక్కి ఎక్కడెక్కడో తిరిగేసి వస్తారు, బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి ఆ కాళ్ళు దొక్కేసి వస్తే మనకి ఇబ్బంది ఏం లేదు.
అవును. హ్మ్.
నేను ఇంకొకటి ఏంటంటే మెయిన్ క్లీనింగ్ అయిపోయింది, ఫుడ్ ఫీడ్ ఈ రెండు తప్ప ఏం ఇలా ఎలాంటి నష్టం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు.
హ్మ్.
నువ్వు ఈ టైం దాకానే పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు బతుకుతుంది. పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు పందిని అయితే ఉంచుకో కదా,
ఉంచుకో.
ఇప్పుడు మామూలుగా వీటికి డీవార్మింగ్ కానీ కాల్షియం కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటాయి?
ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటాయి.
పిల్లలకు పిల్లలకు డివార్మింగ్ వేయాల్సి ఉంటుంది, ఏమంటారు లివర్ టానిక్ వేయాల్సి ఉంటుంది, కాల్షియం సంబంధించింది ఐరన్ ఐరన్ సంబంధించిన వేయాల్సి ఉంటుంది. అది పెద్ద మ్యాటర్ ఏం కాదు, అది మనం కూడా వేసుకోవచ్చు, సింపుల్ మ్యాటర్ అది.
అవన్నీ ఎప్పటి ఉమ్. ఇప్పుడు లాస్ట్లో ఇప్పుడు ఈ ఫీల్డ్ లాభమా నష్టమా అంటే మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా లాభం అనే చెప్తా, లాభం.
ఖచ్చితంగా.
అయినా ఇంకొక విషయం కూడా చెప్తా, ఈ లాభము నష్టం అనేది పక్కన పెడితే, ఇప్పుడు లాభం ఎగ్జాంపుల్ నువ్వు లాభమా నష్టమా అని అడిగినావు, నువ్వు కూడా పట్టించుకోకుండా ఉండి నీ ఇష్టం ఉన్నట్టు ఉండి ఓన్ మీద లేబర్ కానీ మీద పెట్టి లేకపోతే సీసీ కెమెరాలు నేను చూసుకుంటా పోతా అంటే నడవదు ఈడ.
అవును. ఉమ్.
ఖచ్చితంగా నీ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, నీ ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా ఉంటేనే నువ్వు సక్సెస్ అవుతావు, అది ఏ బిజినెస్ అయినా సరే.
ఉమ్.
నేను మరీ మరీ చెప్పేది ఏంటంటే ఇదే ఇదే ముచ్చట చెప్తున్నా, ఖచ్చితంగా నీ ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా ఉండాలి. అట్లయితేనే ఏ బిజినెస్ అయినా చెయ్యి, ఈ పందుల బిజినెస్ అని కాదు, ఏ బిజినెస్ కైనా అదే. కాకపోతే ఈ పందుల బిజినెస్లో మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే అదంతా లేదు, నీళ్ళు అవుతుంది, మనకి ఏ ఇబ్బంది లేదు. నువ్వు నీకు ఒకవేళ నీకు ఇబ్బంది అనిపిస్తే నేను ఒక రోజు గడవకపోయినా ఇబ్బంది ఏం లేదు, రెండు రోజులకు ఒకసారి కడుక్కోవచ్చు. ఆ కడుక్కోకపోవడం వల్ల కూడా నీకు రెండు రోజుల పని కూడా తగ్గుతుంది.
ఓకే. సో ఇది ఈరోజు మన వీడియో. ఈరోజు మనం మొత్తం అన్న మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండని నేను అనుకుంటున్నా. ఇంకా ముందు ముందు వీడియోలలో ఇట్లాంటి బిజినెస్ సంబంధి ఇట్లాంటి బిజినెస్ సంబంధించిన ఇంకా చాలా వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. సో ఎవరైతే కొత్త చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. Thanks for watching our video.